ఒరే తమ్ముడు, కష్టపడి నేను పొలం పని చేసి నిన్ను సాఫ్ట్వేర్ చదివించానురా. కానీ ఇప్పుడు అన్నీ మర్చిపోయి బురద పూసుకునే వ్యక్తిని నన్ను హేళన చేస్తున్నావు. టెక్నాలజీ నేను తప్పు పట్టట్లేదురా, నన్ను తక్కువ చేసి మాట్లాడొద్దు అంటున్నా. నెట్ బ్యాలెన్స్ కోసం నెల నెలా నువ్వు ఛార్జింగ్ చేసుకోవాలేమో, కానీ నా మట్టి నన్ను నిమిషం నిమిషానికి ఛార్జింగ్ చేస్తుందిరా. నువ్వు సిగ్నల్ కోసం చూస్తున్నావు, నేను చినుకుల కోసం చూస్తున్నా. తమ్ముడు, గూగుల్ని అడిగి గుప్పుడు మెతుకులు పెట్టించుకోగలవా? చిప్పును చిరునవ్వుతో చూడగలవా? కంప్యూటర్కు కష్టాలు తెలపగలవా? ప్రేమగా పెన్డ్రైవ్ను మాట్లాడగలవా? కష్టంరా. అవి పరికరాలు, ఇవి ప్రేమలు. ఒక తల్లి బిడ్డలు కలిసి పుట్టాం, కలిసి బ్రతకాలి, కలిసిపోవాలి. తారతమ్యాలు ఎందుకురా తమ్ముడు? నీ చాటింగ్లన్నీ నెట్టులో, కానీ చివరికి అందరి మీటింగు మట్టిలో. జై హింద్.